నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 7,303 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 73,030 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 6,694 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 66,940 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే 1 గ్రాము వెండి ధర 92 రూపాయల 90 పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాములు 929 రూపాయల వద్ద, 100 గ్రాములు 9,290 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 92,900 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 24 దినార్ల 850 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, 22 క్యారెట్లు 22 దినార్ల 820 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 21 దినారు 750 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 18 దినార్ల 650 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే 1 గ్రాము 6,271 రూపాయి అవుతుంది. 10 గ్రాములు 62,710 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 4,230 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.